కారణాలు ఏమైనప్పటికీ సినిమా అయితే ఆగింది. ఈ ఒక్క రోజు డిలే వల్ల మీరు అన్నట్టుగా అంత అపారమైన నష్టం వస్తుందంటారా?
ఏమండి, బెనిఫిట్స్లో ట్వంటీ టూ క్రోర్స్ లాస్ అండి.
ఓకే.
ఇవాళ మొత్తం టోటల్గా నాకు తెలిసి మొత్తం డెబ్బై ఎనిమిది ఎనభై కోట్లు లాస్ ఉంటుందండి.
అబ్బా.
అంటే వంద కోట్లు దాదాపు ఉంటుంది. సినిమా అనేది first day, second day, third day heavy ఉంటుందండి. తర్వాత స్టాండర్డ్ స్టాండర్డ్గా ఉంటుందండి. మనం ఎప్పుడు కూడా fifty percent first day, twenty percent second day, third thirty percent third day. ఇది Monday to ten twenty percent మీద కంటిన్యూ అవుతుంటుంది.
ఓకే.
ఇది మూవీ మామూలుగా మనం ఎక్స్పెక్టేషన్ చేస్తాం. ఇది
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా దాదాపు వంద కోట్ల నష్టం వాటిల్తుంది అంటున్నారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ నిన్న వచ్చిన రావాల్సిన సినిమా ఈరోజు
హండ్రెడ్ పర్సెంట్ నష్టం. ఎందుకంటే మీకు ఓపెనింగ్ అనేది ఎప్పుడైతే పోయిందో ఆ నష్టం కలుగుతుంది, ఆ నష్టం డిస్ట్రిబ్యూటర్ తగులుతుంది, ఆ నష్టం ఎగ్జిబ్యూటర్ తగులుతుంది.
ఓకే
ఇప్పుడు నిర్మాతకి ఏముంది, నిర్మాత తప్పు చేశాడు, సినిమా ఆపడం తప్పు చేశాడు, సినిమా డేట్ వేయడం తప్పు చేశాడు, సినిమా ఆపడం తప్పు చేశాడు.
ఓకే. ఇంకోటి నట్టికుమార్ గారు, ఇప్పుడు మీరు ఫిలిం ఛాంబర్ నుంచి మీకు ఏదైతే ప్రొడ్యూసర్లకి డిస్ట్రిబ్యూటర్లకి ఇది డిస్ట్రిబ్యూటర్లకి వీళ్ళకి వచ్చేటువంటి నష్టానికి సంబంధించి దీనికి ఏమైనా నిర్మాత బాధ్యత తీసుకునే అవకాశం ఉందంటారా?
ఏమండి, ఇప్పుడు నిర్మాత దగ్గర డబ్బులుంటే సినిమాని రిలీజ్ చేసేవాడుగా. ఇక నిర్మాత బాధ్యత తీసుకొని, ఇప్పుడు బాధ్యత తీసుకొని ఏం చేస్తాం అదే అంటారు చాలా మంది. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇది ఇది బయటకు వచ్చిందండి. ఇప్పుడు చాలా వస్తాయి ఈ మధ్యన, చాలా వస్తాయి.
ఓకే
అందరూ రోడ్స్ రాయల్ కాయలు రోడ్స్ ఆఫ్ కాయల్లో తిరిగిన వాళ్ళు అందరూ కోటీశ్వరులు కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, పక్కాగా నాలుగు చైన్లు నాలుగు ఉంగరాలు వేసుకున్నాడు ఎవడో కోటీశ్వరుడు కాదు.
ఓకే
మీకు ఇప్పుడు అది నష్టం వస్తే ఆ నష్టాన్ని తట్టుకోగలిగినోడే వ్యాపారస్తుడు. ఆ నష్టాన్ని తట్టుకొని మూడో వ్యక్తి తెలియకుండా రిలీజ్ చేసి ఆ డబ్బు కట్టగలిగినోడే, ఆ స్తోమత ఉండి సినిమాని రేపు ఉదయం నష్టం వస్తే ఆ నష్టాన్ని వ్యాపారంలో మళ్ళీ అందరికీ కట్టగలిగినోడే వ్యాపారస్తుడు.
అవును అవును. అయితే నట్టికుమార్ గారు, ఇప్పుడు మీకున్న సమాచారం ప్రకారం సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది? కొంతమంది అంటే పన్నెండు గంటలకు అయిపోతుంది.
సార్, నాకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు బొంబాయి వెళ్ళారంటున్నారు, ఏదో కోర్టు కేసు మధ్యాహ్నం కల్లా తేలుతుంది, రేపటికి రిలీజ్ అవుద్దని అంటున్నారు. ఏది ఏమైనా నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇవాళ రిలీజ్ అవ్వాలి. నేనేమంటానంటే బొంబాయి వెళ్ళారు, ఏదో అవుతుంది మధ్యాహ్నం రెండు గంటలకల్లా అని ఇన్ఫర్మేషన్ ఉంది.
కేసు చెన్నై కదా,
నేను ఆల్రెడీ మీ అందరికీ కూడా మేము
ఈ కేసు చెన్నై బేస్డ్ కదా?
చెన్నై బేస్డ్ అంటే యూరోస్ ఇంటర్నేషనల్ ముంబై కదా, డైరెక్ట్ కంపెనీకి వెళ్ళారు, కంపెనీతో మాట్లాడటానికి వెళ్ళారు అంటున్నారు.
ఓకే ఓకే
అది ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఒక పెద్ద మనుషులు అందరూ కూడా ఎంటర్ అవుతున్నారు. నేనేమంటానంటే ఇది రాబోయే తరానికి సినిమా ఇండస్ట్రీకి చాలా ప్రమాదం. రేపు ఉదయాన్నే ఎవరిని నమ్మి, ఏ నిర్మాతని నమ్మి డబ్బు ఇవ్వరు, ఎగ్జిక్యూటివ్లు డిస్ట్రిబ్యూటర్లు ఇవ్వరు. ఇది మనం ప్రమాదం నుంచి ముందు బయటపడాలంటే దీన్ని సినిమాని ఇప్పుడు ఈ డబ్బుని మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల కల్లా ఒకవేళ అవ్వకపోతే ఇమీడియట్లీ మనం చేసి ఆ బయటకు డబ్బులు పేమెంట్ పంపించి రిటర్న్ పంపించేయాలి. ఒకవేళ రిలీజ్ అయితే ఓకే, అవ్వకపోతే ఎగ్జిబ్యూటర్ డబ్బులు అందరివి కూడా వాపస్ పంపించాలా. అది
ఓకే నట్టికుమార్ గారు, ఇప్పుడు ఇదొక సినిమా ఈ విధంగా డిలే అయింది, షో పడలేదు. గతంలో ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగాయంటారా? గతంలో balakrishna గారి సినిమా రానా కూడా ఒక సినిమా ఇదే విధంగా జరిగిందని మనకు సమాచారం.
రానా జరిగిందండి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రానా జరిగింది, ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మీనాక్షి నాయుడు గారిది ఒక చిన్న ఇష్యూ జరిగింది, అది ఫైనాన్స్ ప్రాబ్లము.
ఓకే.
దాని ఆ తర్వాత ఇప్పుడు దాకా ఏ సినిమా జరగలేదు.
ఇంకోటి నరసింహుడు కూడా ఒకటి ఏదో చెంగల్ వెంకట్రావు గారు సంబంధించిన సినిమా కూడా.
నరసింహుడు జరిగింది, నిర్మాత హీరో వచ్చి రిలీజ్ చేశాడు. ఫస్ట్ డే జరిగింది, సెకండ్ డే రిలీజ్ అయిపోయింది.
ఓకే ఓకే అది కూడా జరిగింది కదా. ఓకే
ఆ ఫస్ట్ డే నరసింహుడు జరిగింది, ఫస్ట్ డే జరిగింది, సెకండ్ డే రిలీజ్ అయిపోయింది. అలాగే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా ఆల్రెడీ ఎక్కడ ఏ డిస్టర్బ్ కాకుండా హీరో గారు ఇమీడియట్ దాంట్లో క్లియరెన్స్ చేసి రిలీజ్ చేశారు. ఎక్కడ కూడా అది కూడా ఫైనాన్స్ హెవీ డెఫిసిట్ అయినా కూడా రిలీజ్ అయిపోయింది, ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చేసారు.
అంటే ఫైనల్గా చెప్పండి సార్.
ఇక్కడ ఇది కోర్టు కోర్టు స్టే వల్ల ఒకటిని, రెండోది ఏంటంటే ఈ సినిమా లాభాల్లో ఉన్న సినిమా అండి, నష్టాల్లో ఉన్న సినిమా కాదు ఇది.
అవును అవును.
ఒక హీరో డేట్స్ ఇచ్చాడంటే ఇది చాలా అసలు ప్రెస్టీజియస్ మూవీ అండి. అసలు cinema hundred percent super hits movie. ఆ బాలయ్య బాబు గారు కూడా ఈ సినిమా డేట్ ఆగకూడదు, రిలీజ్ ఆగకూడదు. ఎందుకు ఇన్వాల్వ్మెంట్ కాలేదో అర్థం కావట్లే. ఇప్పుడు ఎందుకంటే నన్ ఆఫ్ these producer ఎందుకు ఇన్వాల్వ్మెంట్ కావట్లేదు? ఎగ్జిబ్యూటర్ ఒకటి టెన్షన్ లో ఉన్నారు, ఫ్యాన్స్ టెన్షన్ లో ఉన్నారు. నేనేమంటాను, ప్రతి ఎగ్జిబ్యూటర్ కూడా బాధలో ఉన్నాడు, దయచేసి టెన్షన్ ఆందోళనలో ఉన్నాడు. ఆ ఆందోళనకి ఎవరు చెప్తారో అర్థం కావట్లే.
ఓకే.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు అందరికీ చేస్తున్నారు ఫోన్లు, ఏమైంది సార్, ఏమైంది, మా డబ్బులు వస్తాయా, మా డబ్బులు ఏంటి, సినిమా ఏంటి, మా డబ్బులు ఏంటి, సినిమా ఏంటి. ఒకరు రాకపోతే మధ్యాహ్నం ఒంటి గంట కదా నేను నిర్మాతలకు ఒకటే నా విన్నపం, ఫైనాన్సర్లకి, మీరు ఇమీడియట్లీ రాకపోతే డేట్ ఏమైనా లేట్ అవుతే మొత్తం అందరి దగ్గర ఎవరి దగ్గర డబ్బు కలెక్ట్ చేశారో డబ్బులు కలెక్ట్ చేసిన డబ్బు అంతా వాపస్ ఇవ్వండి. నూట ముప్పై ఏడు కోట్లు కలెక్ట్ చేశారు అనేది అంచనా బయట. అంత డబ్బు కూడా మీరు డబ్బు అంతా కూడా వాపస్ ఇచ్చి ఈ నిర్మా ఎగ్జిబ్యూటర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
అంటే
ఒకవేళ ఎవరు కూడా మీరు హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు. ఆ డిస్ట్రిబ్యూటర్ లోకల్గా కూర్చుంటే సినిమా పెద్దలు కానీ మేము కానీ అందరూ వెళ్ళి నిర్మాత ఆఫీస్ ముందు కూర్చుంటాం, వసూలు చేసి ఫైనాన్సర్ల ముందు కూర్చుంటాం, ప్రాబ్లం లేదు. మన డబ్బులకి ఎక్కడ డోకా ఉండదు. సినిమా ఒకవేళ రిలీజ్ ఆగినా కూడా డోకా ఉండదు, డబ్బులు వాపస్ తెప్పిస్తాం ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే దాదాపు రూపాయి రెండు రూపాయలు కాదండి, వంద కోట్లు ఎబో ఉంది. అందుకే భయాందోళనలు ఉన్నారు.
అంటే రవికుమార్ గారు, ఇప్పుడు ఈ సినిమా సంబంధించి ఈ సినిమా స్టార్ట్ కాకముందు ఒక ముగ్గురు ప్రొడ్యూసర్లు అనుకొని వాళ్ళని కాదని మరి ఈ ప్రొడ్యూసర్లకి ఈ యొక్క ప్రాజెక్ట్ వెళ్ళింది అనే సమాచారం, అంత పట్టుబట్టి
అవ్వచ్చు, అది హీరో గారి ఇష్టం, అది హీరో గారు డైరెక్టర్ గారు వాళ్ళ ఇష్టం అండి. అది మనం దానికోసం డిస్కస్ చేయదలుచుకోలేదు.
ఓకే
సినిమా రిలీజ్ అయ్యింది, ప్లానింగ్ చేసుకోవాల్సిన బాధ్యత కొత్త ప్రొడ్యూసర్లు కాదు వాళ్ళు, ప్లానింగ్ చేసుకోవాల్సిన బాధ్యత అన్ని రెస్పాన్సిబిలిటీ వాళ్ళ మీద ఉంది. రెండోది, హీరో గారిని నమ్మే సినిమా కొంటారు, హీరో గారిని నమ్మే ఉంటారు కాబట్టి హీరో గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంటే నేను రిలీజ్ అయిపోయినేమో అని అనిపించింది నాకు.
Okay okay.